Rajanna Siricilla జిల్లా cooperative electrical supply society cess పరిధిలో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగులు తమ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ సోమవారం ధర్నా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు కర్నాల అనిల్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నాయకులతో పాటు జిల్లాలోని పదిహేను మండలాల ప్రతినిధులు, అసిస్టెంట్ హెల్పర్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గతంలో అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ తమ సమస్యలు పరిష్కారం కాలేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. కమిషనర్ మరియు Registrar of Cooperative Societies, District Cooperative Officer, Managing Director, సహకార విద్యుత్ పాలక మండలి డైరెక్టర్లకు మెమోరాండంలు ఇచ్చినప్పటికీ ఫలితం లేదని తెలిపారు. ఈ ధర్నాలో రాష్ట్ర అధ్యక్షులు కె ఈశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నలవాల స్వామి, రాష్ట్ర deputy general secretary Chandrareddy, N P D C L company అధ్యక్షులు ఆంజనేయులు, రాష్ట్ర కమిటీ మెంబర్ శేఖర్ రెడ్డి, సిరిసిల్ల జిల్లా సిఐటియు అధ్యక్షులు ఎల్లారెడ్డి, కార్యదర్శి రమణ, కరీంనగర్ టౌన్ డివిజన్ అధ్యక్షులు తిరుపతి, టౌన్ డివిజన్ సెక్రటరీ శ్రీకాంత్ తదితరులు పాల్గొని ఉద్యోగుల డిమాండ్లకు మద్దతు తెలిపారు.